తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ఆవిష్కరణ వెలికితీసి ఇంటింటా ఇన్నోవేటర్ కార్యక్రమం మళ్లీ మీ ముందుకొచ్చిందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఇంటింటా ఇన్నోవేటర్ 2024 ఆరవ ఎడిషన్ను కమిటీ సభ్యులతో కలిసి కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా ఇంటింటా ఇన్నోవేటర్ కార్యక్రమానికి ఆవిష్కర్తలు దరఖాస్తు చేసుకునే సమయం వచ్చేసిందన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రాం 6 ఏళ్లుగా విజయవంతంగా సాగుతోందని, 2019లో ప్రారంభించిన ఈ కార్యక్రమం ద్వారా ప్రతి వ్యక్తిలో దాగి ఉన్న ఆలోచనలు వెలికితీసి ఆవిష్కరణలుగా మార్చి సమాజంలోని సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు.
డిపార్ట్మెంట్ తరఫు నుంచి కామన్ పబ్లిక్తో ఎవరైతే ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళ వరకు కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని పోవాలి. సో దాంట్లో ఎక్కడైతే వాళ్ళు వర్క్ చేసే ఫీల్డ్లో కానివ్వండి, సో they other ఫీల్డ్స్లో కానివ్వండి, ఏమైనా ఇన్నోవేషన్స్, సో ఏమైనా ఇన్నోవేటివ్గా ఏదైనా చేసినట్టయితే సమ్ ఎక్విప్మెంట్ కానివ్వండి, లేకపోతే ప్రొసీజర్ కానివ్వండి, ప్రాసెస్ కానివ్వండి, సో ఇంతకుముందు మాన్యువల్గా జరిగేది ఏదైనా ఇప్పుడు మంచిగా టెక్నాలజీ యూజ్ చేసి ఏదైనా చేస్తూ ఉన్నారు, దానివల్ల ఎఫిషియన్సీ పెరిగింది, లేకపోతే దానివల్ల ఏదైనా ఎకనామికల్గా వాళ్ళు గెయిన్ అయినారు, సో ఎఫెక్టివిటీ ఏమైనా పెరిగింది అనే విధంగా చూసి దాని ప్రకారంగా వాళ్ళు ఆ ఇన్నోవేషన్ కాన్సెప్ట్ని వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు. కంపోస్టింగ్ వాళ్ళు చేసినట్టయితే సో అటువంటి కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో అది నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నాను. సో ఇంకా వేరే కూడా ఉంటాయి. ఇప్పుడు DO control స్కూల్స్లలో టీచర్స్ చేసిన వాళ్ళ స్టూడెంట్స్ చేసిన కానీ, సో ఇప్పుడు వాటర్ మనము వాటర్ కూడా చూసినట్టయితే సో వాటర్ కన్జర్వేషన్కి సో
5 రోజుల్లో అయిపోతుంది.
డిఎస్ఓ కానివ్వండి, DEO, DRDO, DAO, DYSO, DPO, DPRO, DW అనేసి ఇంకా ఆల్ డిపార్ట్మెంట్స్కి వీళ్ళే కాదు అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా అది ఎలిజిబుల్ ఉంటుంది. అంటే మీ డే టు డే వర్క్లో సో మీ ఆఫీసర్స్ ఉండొచ్చు, లేకపోతే మీ స్టాఫ్ ఎవరైనా ఉండొచ్చు. సో ఏమైనా ఇన్నోవేటివ్గా థింక్ చేసి ఏమైనా చేసి ఉండొచ్చు. సో లేకపోతే పబ్లిక్ డీల్ అయ్యేటప్పుడు పబ్లిక్ కూడా, సో ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏమైనా ఇన్నోవేటివ్గా వాళ్ళు చేసి ఉండొచ్చు, మళ్ళీ హార్టికల్చర్లో చేసి ఉండొచ్చు. సో వేరే రూరల్ డెవలప్మెంట్లో కూడా ఏమైనా పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళు వీళ్ళు సో ఏదైనా ఇన్నోవేటివ్గా సమ్ ట్యాక్స్ కలెక్షన్కి కానివ్వండి, లేకపోతే ఏదైనా సమ్ మానిటరింగ్, సో శానిటేషన్ మానిటరింగ్కి కానివ్వండి, లేకపోతే సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్కి ఏమైనా ఇన్నోవేటివ్గా వాళ్ళు ఆలోచించి ఉంటారు. సో అది కాకుండా వాళ్ళు ఇన్నోవేటివ్గా ఏమైనా చేసి ఉండొచ్చు, ఉన్నవే చేస్తలేరు కొత్తగా ఏం చేస్తారని అనొద్దు. సో వాళ్ళు ఇన్నోవేటివ్గా కూడా ఏమైనా చేసి ఉండొచ్చు. సో అటువంటి ఏమైనా ఒకసారి చెక్ చేసి సో అటువంటి ఏమైనా ఉంటే అవి కూడా పెట్టవచ్చు. సో ఇంత.